చేపలు మాత్రం ఫుల్గా ఉండే ఈ బుట్టలో. అసలు ఈ బుట్ట పగిలిపోయిద్దో ఉంటుందో కూడా అర్థం కావట్లా. మబ్బు బట్టి అసలు దారుణంగా ఉంది. అసలు పొద్దున్నే కూడా గాలి కూడా తోలుతుందనమాట. కృష్ణానది అంతా కూడా మీరు చూస్తున్నారు. అసలు ఉదయాన్నే అసలు మొత్తం అల్లలెగుస్తుంది. అల్లలెగిసి మబ్బు అంతా కూడా మేఘంగా కమ్ముకొని కృష్ణానది మీద అసలు అట్లా ఉంది. వర్షం పడదామా వద్దా పడదామా వద్దా అన్నట్టుగా ఉందనమాట. ఎక్కువగా గురక చేపలే పడ్డాయన్నమాట. గురక చేపలు కూడా మంచి మంచి సైజు చేపలు పడ్డాయి బాగా. ఇది బాగా పెద్ద చేప, ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇందులో. పెద్ద పెద్ద సైజు చేపలే ఉన్నాయి. ఇది చూడటానికి మీకు వీడియోలో చిన్నగానే కనపడవచ్చు. ఇది చాలా జాగ్రత్త పట్టుకోవాలి. దాని నోట్లో ఏలు పెట్టి మాత్రమే పట్టుకోవాలి, లేకపోతే మాత్రం చూసారుగా ముళ్ళులు కత్తులు ఉన్నట్టు ఉంటాయి. ఇటు జగ్గలు జగ్గలు కాదులే కానీ ఇట్లా ఏకలు ఎక్కడైతే ఏక ఉందో అక్కడ ముళ్ళులు ఉంటాయి, కత్తులు ఉన్నట్టు ఉంటాయి. గుచ్చుకుందంటే మాత్రం రెండు రోజుల వరకు నొప్పి తగ్గదు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పటిలాగానే పులిచింతల ప్రాజెక్టు కృష్ణా నదిలోకి అయితే వచ్చేసామన్నమాట. కానీ ఈ రోజంతా అసలు ఉదయాన్నే మబ్బు పట్టింది చూడండి, అసలు ఎంత ఇదిగా ఉందో. లైట్గా వర్షాకాలం కదా, ఇంకా ఎప్పుడు వర్షాలు పడతా ఉంటాయి, మబ్బు బట్టి ఇదిగా ఉంటుంది. మబ్బు బట్టి అసలు దారుణంగా ఉంది. అసలు పొద్దున్నే కూడా గాలి కూడా తోలుతుందనమాట. కృష్ణానది అంతా కూడా మీరు చూస్తున్నారు. అసలు ఉదయాన్నే అసలు మొత్తం అల్లలెగుస్తుంది. అల్లలెగిసి మబ్బు అంతా కూడా మేఘంగా కమ్ముకొని కృష్ణానది మీద అసలు అట్లా ఉంది. వర్షం పడదామా వద్దా పడదామా వద్దా అన్నట్టుగా ఉందనమాట. అటంతా అసలు భయంకరంగా వర్షం ఉంది. గాలికి ఎక్కడ నెట్టుకొని పోయిద్దో అని చెప్పేసి ప్రస్తుతానికి నేను ఈ కంప దగ్గర అయితే ఆగి, సెంటర్లో ఈ కంప ఉంది, నీళ్ళ చుట్టూ మధ్యలో ఈ కంప ఉందనమాట. ఈ కంప దగ్గర అయితే నేను ఆగాను. అందువల్ల ఈ కంప తట్టుకొని మన పడవ అయితే ఆగిందనమాట. అయితే చూద్దాం, ఈ కంప చుట్టూ అయితే నేను కొన్ని బుట్టలు పెట్టాను. ఇదిగో ఇక్కడ ఒక బుట్ట, అక్కడ ఒక బుట్ట, ఇట్లా కంప చుట్టూ కొన్ని బుట్టలు పెట్టాను. అలాగే అక్కడ ఆ చుట్టూ ఆ కంప చుట్టూ కూడా కొన్ని బుట్టలు అయితే పెట్టాను అనమాట. చూద్దాం, కృష్ణానదిలో నేను ఎక్కువగా ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను. ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కృష్ణానదిలో ఎక్కువగా బుట్టలు పెడుతున్నప్పుడు నేను ఆ బుట్టలో మేత వేస్తుంటాను అనమాట. మేత అంటే తౌడు కానీ లేదా బియ్యం పిండి తౌడు రెండు కలిపి వేస్తూ ఉంటాను. వాటిని తినటానికి ఎక్కువగా గురక చేపలు వస్తూ ఉంటాయి. ఆ గురక చేపలను తినటానికి ఒక్కోసారి వాలగ చేపలు, జల్ల చేపలు, కొరమేన్లు, పూమేన్లు ఇట్లా ఎక్కుతూ ఉంటాయి అన్నమాట బుట్టల్లోకి. చూద్దాం ఈరోజు అసలు ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ వీడియోలో మీకు లాస్ట్లో మనకు అసలు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి ఏంటనేది మొత్తం క్లియర్గా చూపిస్తాను. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణానది అనమాట. అసలు అలలు కూడా లెగుస్తున్నాయి చిన్న చిన్నగా గాలికి. మామూలుగా అయితే ఉదయం ఉదయం కదా అసలు గాలి రాదు, కానీ మబ్బు బట్టి ఉండటం వల్ల గాలి వస్తుంది. మనం త్వర త్వరగా త్వర త్వరగా లాగిచ్చేసేయాలి. ఒక బుట్ట తీసి పెట్టే లోపులో కూడా ఆ చేపలు తీసుకొని మనం పెట్టే లోపులో కూడా అసలు మన పడవ కూడా వెళ్ళిపోతుంది గాలికి. అన్నీ అంత గాలి తోలుతుంది అనమాట. ఎందుకంటే మనది చిన్న పడవ కదా. ఓకే చూద్దాం, మనం ఎక్కువగా లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఓకే, మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట అసలు చూద్దాం. మన బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది, బుట్టలో చూద్దాం ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో. బుట్టలో మాత్రం ఏదో ఒక చేప కదులుతుంది, మరి ఏం చేప పడ్డదో చూడాలి. ఎక్కువ పడలేదు బుట్టలో. నీళ్ళు బాగా తగ్గుతూ ఉన్నాయి అనమాట, తగ్గుతా పెరుగుతూ ఉన్నాయి. కృష్ణానదిలో వర్షాలు పడుతునేసరికి కృష్ణా పులిచుట్లు ఓ బుట్టలు అయితే చేపలు ఫుల్గా ఉన్నాయి.
ఏం చేపలు పడ్డాయి చూడాలి. ఓ చేపలు అయితే ఫుల్గా ఉన్నాయి బుట్టలో. బుట్ట అయితే లేపలేకపోయా, చాలా బరువు ఉంది. అన్ని మంచి పెద్ద సైజు చేపలు ఎక్కినాయి. ఒకసారి బుట్ట లేపలేము, అంత దారుణంగా ఎక్కుతాయి. ఒక్కోసారి మాత్రం బుట్టలన్నీ ఖాళీగానే ఉంటాయి, చెప్పలేము అనమాట. చేపలన్నీ ఎక్కువగా గుంపులు గుంపులుగా ఉంటాయి. గుంపులు గుంపులుగా తిరగటం వల్ల అందుకని ఒకసారి పడవచ్చు, ఒకసారి పడకపోవచ్చు. బుట్టలు అయితే చేపలు ఫుల్గా పడ్డాయి. చేపలు మాత్రం ఫుల్గా ఉంటాయి బుట్టలో. అసలు ఈ బుట్ట పగిలిపోయిద్దో ఉంటుందో కూడా అర్థం కావట్లా.
ఎక్కితే మాత్రం ఎక్కితే ఫుల్గా అసలు, లేకపోతే మాత్రం అసలు ఎక్కువ. బుట్టలు అయితే తీయటం అయిపోయాయి అనమాట. అసలు మామూలు దారుణంగా లేదు అసలు. అసలు గాలి మామూలుగా తగలట్లేదు, వర్షం పడుతుంది ఆల్రెడీ. ఆల్రెడీ వర్షంలో తడుచుకుంటానే వర్షంలోనే బుట్టలన్నీ తీసేశాను. నీళ్ళు గాలికి అసలు నెట్టుకొని పోతుంది. అసలు నేనైతే అసలు చూడండి పడవ అయితే అక్కడ పెట్టి మీతో మాట్లాడటానికి ట్రై చేస్తున్నాను, కానీ అసలు గాలికి కొట్టుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక్కడ అన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అనమాట. అది వీడియోలో కొంచెం చిన్నగానే కనపడవచ్చు మీకు. ఇది పెద్ద చెట్టు, పెద్ద చెట్టు. ఈ ప్రాంతం అంతా కూడా ఇదంతా పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కాబట్టి ఇవన్నీ కూడా అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాలు, మరి రోడ్లు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి రోడ్లు ఇవన్నీ అనమాట. ఇవన్నీ మునిగిపోవటం వల్ల చెత్త చెదారం, కంప, పెద్ద పెద్ద చెట్లు, చింత చెట్లు, యాప చెట్లు ఇవన్నీ కూడా మునిగిపోయి చచ్చిపోయి కొన్ని ఇట్లా మోడల్ లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొంచెం బాగానే లోతుగా ఉంటుంది. చూద్దాం. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో నేను చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. కానీ ఈరోజు మనకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. చూద్దాం. అసలు ఈరోజు చేపలు అయితే కొంచెం పర్వాలేదు, బాగానే పడ్డాయి. కానీ ఎక్కువగా గురక చేపలే పడ్డాయి అనమాట. గురక చేపలు కూడా మంచి మంచి సైజు చేపలు పడ్డాయి బాగా. ఇది బాగా పెద్ద చేప, ఇట్లాంటి చాలా ఉన్నాయి ఇందులో, పెద్ద పెద్ద సైజు చేపలే ఉన్నాయి. ఇది చూడటానికి మీకు వీడియోలో చిన్నగానే కనపడవచ్చు, కానీ చాలా పెద్ద చేప ఇది. సుమారుగా కేజీన్నర రెండు కేజీలు ఉంటుంది ఈ చేప. చూడండి ఎంత ఉందో, నా తలకాయ కాడికి పెడితే నా తలకాయ కిందికి ఉందన్నమాట. చూడండి నా భుజం కాడికి ఉంది, అంత పెద్ద చేప అనమాట ఇది. కానీ ఈ చేపలన్నీ కూడా చాలా ఇది చాలా జాగ్రత్త పట్టుకోవాలి. దాని నోట్లో ఏలు పెట్టి మాత్రమే పట్టుకోవాలి, లేకపోతే మాత్రం చూసారుగా ముళ్ళులు కత్తులు ఉన్నట్టు ఉంటాయి. ఇటు జగ్గలు జగ్గలు కాదులు కానీ ఇట్లా ఏకలు ఎక్కడైతే ఏకుందో అక్కడ ముళ్ళులు ఉంటాయి, కత్తులు ఉన్నట్టు ఉంటాయి. గుచ్చుకుందంటే మాత్రం రెండు రోజుల వరకు నొప్పి తగ్గదు, అంత షార్ప్గా ఉంటుంది అనమాట. చూద్దాం, మంచి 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 వీడియోస్ నా ఛానల్ నందు రాబోతున్నాయి. కృష్ణానదిలో మేము ఐరన్ బుట్టలు పెట్టేటప్పుడు ఆ ఐరన్ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడొచ్చు. చేపలు చాలా రకాలుగా పట్టొచ్చు, గాలాలు వేయొచ్చు, వలలు వేయొచ్చు. అలాగే నేను ఆ రెండు కాకుండా బుట్టలు అయితే పెట్టడం ఎంచుకున్నాను, కొంచెం సింపుల్గా ఉంటుందని, ఎక్కువగా రిస్క్ ఉండదు. అందుకని బుట్టలు ఎంచుకున్నాను. పడ్డ రోజే పడితే లేకపోతే లేదన్నట్టుగా పెట్టానన్నమాట. అయితే చూద్దాం, మనకి మంచి మంచి చేపలు పడుతున్నాయి. గత వీడియోలో అయితే మంచి మంచి అసలు ఒక్కోసారి బుట్ట కూడా లేపలేను, అన్ని చేపలు పడతాయి. ఒక్కోసారి బుట్ట ఖాళీగా ఉంటుంది, ఒక్కోసారి బుట్టలో కొంచెం చేపలే ఉంటాయి అన్నమాట. అన్ని చేపలు అయితే పడ్డాయి. ఈరోజు అయితే కొన్ని బుట్టలు అయితే నేను లేపలేకపోయాను, అన్ని చేపలు అయితే పడ్డాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.